హరితను కిడ్నాప్ చేయడానికి గౌతమ్ అతని మనుషులతో రావడంతో రఘునందన్ వాళ్ళని అడ్డుకొని పోరాడుతున్నాడు. వాళ్ళలో నలుగురు రౌడీలు ఒకేసారి అతని వైపు దూసుకురావడంతో అతను ఒక్క క్షణం కళ్ళు మూసుకొని తనలోని ఇంటర్నల్ పవర్ను యాక్టివేట్ చేసుకున్నాడు. ఆ తర్వాత కళ్ళు తెరిచి తన వైపు వస్తున్న రౌడీలను చూసి ఒక్కసారిగా గాల్లో ఎగిరి గిర్రున తిరుగుతూ ఆ నలుగురి ముఖంపై కాలితో వరుసగా తన్నుకుంటూ తిరిగాడు. దాంతో ఆ నలుగురు ఒక్కసారిగా కింద పడిపోయారు. అది చూసి అప్పటి వరకు కారులో కూర్చొని ఉన్న గౌతమ్ ఇక లాభం లేదని అనుకుంటూ తానే స్వయంగా కిందకు దిగివచ్చి రఘునందన్ ఎదురుగా నుంచున్నాడు. ఇదంతా నువ్వు చేసిన పనా? కోపంగా అడిగాడు రఘునందన్. అవును, మీ మనవడు మర్యాదగా నా మాట విని ఉంటే ఇంత దూరం వచ్చేది కాదు. వాడికి నాతో పెట్టుకోవద్దని చాలాసార్లు చెప్పాను, కాని వాడు వినడం లేదు. అందుకే ఈసారి వాడికి నేనంటే ఏంటో చూపిస్తాను. వాడి భార్యను తీసుకెళ్లి వాడే స్వయంగా వచ్చి ఆ బార్ నాకు ఇచ్చేలా చేస్తాను అంటూ ముందుకు వెళ్లి హరిత చేతిని పట్టుకోబోయాడు. నా మనవరాలి మీద చెయ్యి వేసే సాహసం చెయ్యొద్దు అని అతని కళ్ళలోకి సూటిగా చూస్తూ చెప్పాడు రఘునందన్. చూడండి, అనవసరంగా నాకు అడ్డుపడి మీ ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దు. నేను మీ మనవరాల్ని ఏమీ చేయను. నీ మనవడు వచ్చే వరకు ఆమె నా దగ్గరే ఉంటుంది. వాడు వచ్చి ఆ బార్ అండ్ రెస్టారెంట్ పేపర్స్ నాకిచ్చి ఆమెను తీసుకెళ్లొచ్చు అని అంటూ మళ్ళీ మరో అడుగు ముందుకు వేశాడు గౌతమ్. అది చూసి రఘునందన్ వెంటనే ఆవేశంగా తన రెండు చేతులను గౌతమ్ ఛాతీపై పెట్టి ఒక్కసారిగా వెనక్కి నెట్టాడు. ఊహించని ఆ అటాక్కు గౌతమ్ రెండడుగులు వెనక్కి వేసి వెంటనే బ్యాలెన్స్ చేసుకొని సరిగ్గా నిలబడి కోపంగా రఘునందన్ వైపు చూసి, ఈరోజు మీ ప్రాణాలు తీసేస్తాను అంటూ ముందుకు వెళ్ళాడు. కాని అదే సమయంలో రోడ్డు పక్కనే ఉన్న కాలేజ్ వదలడంతో ఒక్కసారిగా స్టూడెంట్స్ అందరూ రోడ్డుపైకి వచ్చారు. వాళ్లలో కొంతమంది రోడ్డుపై పడి ఉన్న రౌడీలను, రఘునందన్తో గొడవ పడుతున్న గౌతమ్ను చూసి అక్కడెవరో ఆ ముసలి వ్యక్తిని కొడుతున్నారు, త్వరగా వెళ్దాం రండి అంటూ అటువైపు పరిగెత్తుకుంటూ వచ్చారు. అది చూసిన గౌతమ్ నడి రోడ్డుపై స్టూడెంట్స్కి ఒక రౌడీలా కనిపించడం ఇష్టం లేక వెంటనే ఆగిపోయి, మీ సంగతి తర్వాత చెప్తాను అని అంటూ హడావుడిగా వెనక్కి తిరిగి వచ్చి కార్లో కూర్చుంటూ, మీరు కూడా త్వరగా వచ్చేయండి అని తన మనుషులను ఆజ్ఞాపించాడు. దాంతో స్టూడెంట్స్ అక్కడికి వచ్చేలోపే ఆ రౌడీలందరూ కార్లో ఎక్కి హడావుడిగా అక్కడి నుంచి పారిపోయారు. హరిత వెంటనే, తాతయ్య గారు మీకేం కాలేదు కదా అని రఘునందన్ దగ్గరికి వెళ్లి కంగారుగా అడిగింది. నాకేం కాలేదు, నువ్వు కంగారు పడకమ్మా అన్నాడు రఘునందన్. కాని రౌడీలతో జరిగిన గొడవలో అతని శరీరంపై చిన్న చిన్న గాయాలు అయ్యాయని గమనించింది హరిత. దాని తర్వాత ఆమె వెంటనే రఘునందన్ను తీసుకుని ఇంటికి తిరిగి వచ్చింది. లాంగ్వేజీ అకాడమీలో సబీనా ఇచ్చిన పనిష్మెంట్ పూర్తి చేసిన తర్వాత సాగర్ను అకాడమీలోనే వదిలేసి ఇంటికి తిరిగి వచ్చాడు మురారి. కాని అతను వచ్చేటప్పటికి హాల్లో గాయాలతో కూర్చుని ఉన్న రఘునందన్ కనిపించాడు.
దాంతో అతను టెన్షన్ పడుతూ, తాతయ్య మీకేమైంది? ఈ గాయాలు ఎలా అయ్యాయి అని అడుగుతూ వెళ్ళి అతని శరీరంపై ఉన్న గాయాలను పరిశీలించాడు. అప్పుడు హరిత జరిగిన విషయం మొత్తం అతనికి వివరించింది. అదంతా విన్న మురారికి సహజంగానే కోపం వచ్చింది. దాంతో తన మనుషులు 200 మందిని తీసుకుని గౌతంపై అటాక్ చేయడానికి వెళ్ళాడు. కానీ ఈ విషయం తెలుసుకున్న మురారి తనపై పగ తీర్చుకోవడానికి వస్తాడని ముందుగానే ఊహించిన గౌతమ్ తన వాళ్లతో ఆ అటాక్ ఎదుర్కోవడానికి రెడీగా ఉన్నాడు. అనుకున్నట్లుగానే వచ్చిన మురారిని చూసి ఈసారి వీడి సంగతి తేల్చేయాలి అనుకుంటూ తన వాళ్ళందర్నీ ప్లాన్ ప్రకారం అటాక్ చేయమని ఆర్డర్స్ వేశాడు. దాంతో మురారి మనుషులపై గౌతమ్ మనుషులు ఒక్కసారిగా అటాక్ చేస్తూ తమ చేతిలో ఉన్న ఆయుధాలతో విరుచుకుపడ్డారు. రెండు వర్గాల మధ్య విపరీతమైన పోరు జరుగుతుంది. ఎవరు ఎవర్ని కొడుతున్నారో అర్థం కానట్లు ఆ గొడవ 10 నిమిషాల పాటు కొనసాగింది. ఆవేశంలో ఉన్న మురారి గౌతమ్ రౌడీలపై విరుచుకుపడి వాళ్ల కాళ్ళు చేతులను విరిచేస్తున్నాడు. ఆ క్షణం అతన్ని చూస్తే అక్కడి వాళ్ళందరికీ కాలయముడిలా కనిపించాడు. కాని ఇంతలో వెనక నుంచి వచ్చిన గౌతమ్ తన చేతిలో ఉన్న రాడ్తో ఒక్కసారిగా మురారి వీపుపై కొట్టాడు. దాంతో మురారి కింద పడిపోయాడు. అప్పుడు గౌతమ్ నవ్వుతూ అతని వైపు చూసి, ఎన్నో రోజుల్నుంచి వెయిట్ చేస్తుంటే ఈ రోజు దొరికావు. మర్యాదగా ఆ బార్ పేపర్స్ నాకిచ్చేసి నీ ప్రాణాలు కాపాడుకో అని అన్నాడు. అది నేను కష్టపడి డెవలప్ చేశాను, నీకెందుకిస్తాను? ఆవేశంగా ప్రశ్నించాడు మురారి. కాని అది నా బిజినెస్ ఏరియా. నువ్వు బార్ పెట్టుకోవడానికి పర్మిషన్ ఎవరిచ్చారు? నిజానికి నేనే తప్పు చేశాను. నువ్వు బార్ పెట్టిన రోజే నిన్ను ఆపి ఉండాల్సింది. నేను లైట్ తీసుకున్నాను. కానీ ఇప్పుడు అది రోజురోజుకు డెవలప్ అవుతూ నా బిజినెస్కి అడ్డుగా మారుతుంది. అందుకే మర్యాదగా ఆ బార్ కూడా నాకిచ్చేయి. నీకు కావాలంటే నేను డబ్బు ఇస్తాను. కానీ ఆ ఏరియాలో ఉండే ఏ బిల్డింగ్ అయినా అది నాదే కావాలి అని గౌతమ్ అతనితో బేరం మొదలుపెట్టాడు. నీ డబ్బెవడికి కావాలి? అయినా నువ్వు నాకు డబ్బిచ్చేంత గొప్పవాడివా అని ఎగతాళిగా నవ్వాడు మురారి. అతని నవ్వు చూసి గౌతమ్కి ఇరిటేషన్ వచ్చింది. దాంతో కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక చేతిలో ఉన్న రాడ్తో మురారిని కొట్టడం మొదలుపెట్టాడు. మురారి తిరగబడ్డంతో ఇద్దరి మధ్య గొడవ మరింత పెద్దదై పోటాపోటీగా కొట్టుకుంటున్నారు. ఇంతలో గౌతమ్ మనిషి ఒకడు వెనుక నుండి మురారి తలపై బలంగా కొట్టడంతో వెంటనే అమ్మా అని అరుస్తూ స్పృహ తప్పి పడిపోయాడు. అది చూసిన మురారి మనుషులు స్పృహలేని అతన్ని హాస్పిటల్లో జాయిన్ చేశారు. గౌతమ్ మళ్లీ మురారిపై అటాక్ చేశాడని తెలుసుకున్న తర్వాత సాగర్ ముఖం కోపంతో ఎర్రబడింది. దాంతో అతను వెంటనే ఆవేశంగా, మీరు నిజంగా మురారితో పెట్టుకోవాలనుకుంటున్నారా? మీకంత ధైర్యం ఉందా అని టైప్ చేసి గౌతమ్ చెల్లెలు కావ్యకు మెసేజ్ పంపించాడు. సరిగ్గా అదే సమయంలో అతని చేతిలో నుంచి ఎవరో ఫోన్ లాక్కున్నారు. దాంతో ఎవరది, నా ఫోన్ అని కోపంగా అరవబోతూ అక్కడ నిల్చొని ఉన్న సబీనాను చూసి గొంతులో ఉన్న మాటలను బలవంతంగా మింగేసి, మేడం మీరిక్కడికి ఎప్పుడొచ్చారు అని గుటకలు మింగుతూ అడిగాడు సాగర్. నేనిక్కడికి వచ్చింది కూడా నీకు తెలియడం లేదు కదా అని సీరియస్గా అంది సబీనా. మీరు చాలా సైలెంట్గా వచ్చారు, మీ అడుగుల శబ్దం కూడా నాకు వినిపించలేదు అని కన్ఫ్యూజ్డ్గా మొహం పెట్టి అన్నాడు సాగర్. నేనలా రాకపోయి ఉంటే నువ్వు నాకు దొరకవు కదా, ఈ పాటికి మీరు ఫోన్ మాయం చేసి అమాయకంగా మొహం పెట్టేవాళ్ళు అని ఎగతాళిగా అంది సబీనా. ఆమె నెమ్మదిగానే మాట్లాడుతున్నప్పటికీ ఆ క్లాస్ రూమ్ చాలా సైలెంట్గా ఉండడం వల్ల వాళ్ళ కన్వర్జేషన్ ఆ క్లాస్లో ఉన్న అందరికీ స్పష్టంగా వినబడుతుంది. వీడు లాస్ట్ బెంచ్లో కూర్చొని మొబైల్లో గేమ్ ఆడుకుంటూ దొరికిపోయాడు అని ఆ క్లాస్లోని ఒక స్టూడెంట్ అన్నాడు. గేమ్ ఆడుకోవడానికి ఇంత దూరం ఎందుకొచ్చాడు? ఇంట్లో ఎలాగో వాడదే పని చేస్తూ ఉంటాడుగా అని అన్నాడు మరో స్టూడెంట్. అయినా వాడి బ్యాడ్ లక్ కాకపోతే లాస్ట్ బెంచ్లో ఉన్నా కూడా దొరికేశాడు అని అన్నాడు ఇంకో స్టూడెంట్. ఎక్కడికి వెళ్ళినా వాడిని దురదృష్టం ఇలా వెంటాడుతూనే ఉంటుంది. అయినా నిన్న 50,000 మీటర్లు పరిగెత్తినా వీడికి బుద్ధి రాలేదు అంటూ కొంతమంది స్టూడెంట్స్ కామెంట్స్ చేయడం మొదలుపెట్టారు. సాగర్ కూడా తప్పు చేసినట్లుగా తలదించుకొని, ఈరోజు కూడా నా టైం బాలేదు, ఈవిడ ఇప్పుడు ఎలాంటి పనిష్మెంట్ ఇస్తుందో ఏంటో అని మనసులోనే అనుకుంటూ సబీనా వైపు చూస్తూ నిస్సహాయంగా నవ్వాడు. నీకు నిన్నిచ్చిన పనిష్మెంట్ సరిపోలేదా అని గంభీరంగా అడిగింది సబీనా. మేడం, మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి. నేను మొబైల్లో గేమ్ ఆడట్లేదు, జస్ట్ ఒకసారి చూడటానికి బయటకు తీశాను అంతే అని ఆమె చేతిలోని తన ఫోన్ వైపే చూస్తూ చెప్పాడు సాగర్. జస్ట్ ఒకసారి చూసావా? నువ్వు నీ ఫోన్ చూస్తూ ఎక్కడున్నావో కూడా మర్చిపోయావు అని అంది సబీనా. ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.